నమస్తే, T nine News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండలం న్యావనంది గ్రామంలో ఈరోజు ఉదయం మహాదేవుని మందిరంలో దుర్గా శరన్నవరాత్రుల సందర్భంగా ఐదవ రోజు మహాలక్ష్మి అవతారం యజ్ఞం నిర్వహించి ప్రత్యేక పూజలు చేసిన కాంగ్రెస్ పార్టీ జిల్లా యువ నాయకుడు ఉమ్మాజీ నరేష్, ఎమ్మెల్యే భూపతిరెడ్డి ఆదేశాల మేరకు పూజలు నిర్వహించామని అన్నారు. న్యావనంది గ్రామంలో దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా రావాలని ఉండే కొన్ని కారణాల వల్ల ఎమ్మెల్యే రాలేకపోయారని ఆయన T nine Nizamabad న్యూస్తో మాట్లాడారు. కార్యక్రమానికి మహిళలు, యువత పెద్ద ఎత్తున తరలివచ్చి మంగళహారతి పూజలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుకున్నారు. మధ్యాహ్నం అన్నసత్రం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం న్యావనంది గ్రామంలో ఉన్నాం. మన ఉమ్మాజీ నరేష్ నిజామాబాద్ యువ నాయకుడు ఈరోజు తన స్వగ్రామంలో ఆ యొక్క పెద్దమ్మ ఆలయంలో, ఈ యొక్క పెద్దమ్మ శివాలయ శివాలయంలో ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే అనివార్యకాల రాకపోవడం వల్ల నేను నిర్వహించానని తన మాటల్లో చెప్తున్నారు. మనం ఇప్పుడు అతనితో మాట్లాడదాం.
ఈరోజు మా స్వగ్రామమైనటువంటి నాకు నా పుట్టిల్లుకు ఉన్నటువంటి న్యావనంది గ్రామంలో మా యొక్క శివాలయం సభ్యులు అశోక్ గారు కానివ్వండి, లింబాద్రి గారు కానివ్వండి, ఇంకా మా గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు కానివ్వండి, ఈరోజు దుర్గమ్మ గారి ఆశీర్వాదం కోసము ఎమ్మెల్యే గారిని రమ్మడం జరిగింది. కానీ ఆయన కొన్ని కారణాల వల్ల ఈరోజు న్యావనంది గ్రామానికి రాలేకపోయారు. ఆయన ఆదేశాల మేరకు ఈరోజు మా న్యావనంది గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి దుర్గాదేవి ఉత్సవాల్లో పాల్గొనడానికి నేను రావడం జరిగింది. మా న్యావనంది దుర్గమ్మ గారి ఆశీస్సులతో, ఆశీర్వాదంతో మా న్యావనంది గ్రామ ప్రజలు ఎల్లప్పుడూ ఆరు ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ రానున్న రోజుల్లో మా న్యావనందిని ఇంకా అభివృద్ధికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని ఇప్పుడే మా న్యావనంది గ్రామ ప్రజలు, అలాగే మా శివాలయం యొక్క సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని అవసరాలను మా దృష్టి తీసుకోవడం జరిగింది. అది రానున్న రెండు నెలల్లోనే ఖచ్చితంగా వీలైతే ఎమ్మెల్యే గారి ఫండ్ నుంచి కానివ్వండి, లేదా నా సొంత డబ్బులతోనే అయినా సరే ఈ యొక్క రేకుల షెడ్డుని కంప్లీట్ చేసి ఇచ్చి ఆ వారి యొక్కకు వారికి అందించే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ దుర్గాదేవి గారి ఆశీస్సులు నాకు, నా కుటుంబ సభ్యులకు, న్యావనంది ప్రజలకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ రానున్న రోజుల్లో ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారు ఇంకెన్నో పదవులు ఆశించాలని, ఆయనతో పాటు నాకు కూడా రావాలని చెప్పి దుర్గమ్మ గారిని కోరుకుంటూ ఈరోజు న్యావనంది ప్రజలకు, నాడపడుచులకు, అన్నదమ్ములకు అందరికీ దసరా అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నేను వచ్చిన నిలవగానే నా కవరేజ్కి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఖచ్చితంగా రానున్న రోజుల్లో న్యావనందిని నా శాశక్తుల అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పి దుర్గమ్మ గారి సాక్షిగా, న్యావనంది గ్రామ ప్రజల సాక్షిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. జై.
ఇంతవరకు మనము ఉమ్మాజీ నరేష్తో మాట్లాడాము. ఇప్పుడు మన T nine news Nizamabad M Rajeshwar.
ఇది మా న్యావనంది విలేజ్ మహాదేవుని మందిరంలో దుర్గాదేవి శరత్ నవరాత్రుల సందర్భంగా ఐదవ రోజు మహాలక్ష్మి అవతారం. ఈరోజు ఈ రోజున మన గ్రామంలో దుర్గాదేవి మహాలక్ష్మి స్వరూపంగా గణపతి పూజ, గౌరీ పూజ, నవగ్రహారాధన, అష్టదిక్పాలక, త్రిమూర్తి, త్రిమాత, పంచపాలిక సహిత క్షేత్రపాలిక, తర్వాత మృత్యుంజయ, ఆ తర్వాత మహాలక్ష్మి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి అమ్మవారిని అభిషేకం, పంచామృత అభిషేకము మరియు పసుపు కుంకుమలతో అభిషేక కార్యక్రమం చేశాము. తర్వాత ఈ రోజున ఏ అవతారం ఉంటుందో ఆ అవతారంతో అష్టోత్తర శతనామావళి సహిత మూలమంత్ర హోమము మరియు పూజా కార్యక్రమం, హారతి, మహిషాసుర మర్దిని స్తోత్రము మరియు హారతి కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ప్రతిరోజు ఈ యొక్క మహాదేవుని మందిరంలో దుర్గాదేవి శరత్ నవరాత్రి సందర్భంగా ప్రతిరోజు హోమం ఉంటుంది. ప్రతిరోజు పదకొండు రోజులు ఈ ఈ సంవత్సరము హోమం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క హోమంలో ప్రతినిత్యము గణపతి హోమము మరియు గౌరీదేవి నవగ్రహ అష్టదిక్పాలక త్రిమూర్తి త్రిమాత దేవత సహిత ఏ అవతారం ఉంటుందో ఆ అవతారం యొక్క అష్టోత్తర శతనామావళి మరి మూల మంత్రము మరియు అన్ని గాయత్రి సర్వదేవత గాయత్రి హోమం కూడా ఉంటుంది. ఈ రోజున మన ఈ యొక్క కార్యక్రమానికి మన జిల్లా యువ నాయకులైనటువంటి ఉమ్మాజీ నరేష్ గారు వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేసినందుకు వారికి మరియు గ్రామ అభివృద్ధి కమిటీ వారికి మరియు గ్రామ ప్రజలకందరికీ దసరా దీపావళి దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మల్లిక విల్లిక దిల్లిక భిక్షురుతి శివ మల్లిక మల్లిక గిల్లిక మల్లిక గిల్లిక వర్గసుతి సల్లస మల్లిక పల్లవితి జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని.
శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని ఓం మహిషాసురమర్దిని మాతాకి హారతి. హంసల శివుని రాణివే, అందరికీ సుందరివమ్మ, ఆ యోగమందు ముగ్గురికి తల్లి ఓయమ్మ, అందరికీ సుందరివమ్మ, ఆ యోగమందు ముగ్గురికి తల్లి ఓయమ్మ, ముగ్గురికి తల్లివమ్మ, మూల కారణ శక్తివమ్మ. ఒకసారి జయ బోలో అంబే మాతాకి, బోలో నవదుర్గా మాతాకి, జయ మహిషాసురమర్దినికి. అందరూ అనండి, ఓం యాదేవి సర్వభూతేషు, యాదేవి సర్వభూతేషు ఆహా నమస్తస్యై నమ.
ఆలోచన ఉన్నప్పటికీ వారి యొక్క అమ్మగారు ఆరోగ్యం బాగాలేక ఈరోజు ఎమ్మెల్యే గారు మా న్యావనందికి రాలేకపోయారు. ఆయన ఆదేశాల మేరకే ఈరోజు న్యావనందికి వచ్చి ఈరోజు దుర్గమ్మ గారి ఆశీస్సులు తీసుకొని నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ అశోక్ గారు కానీ, లింబాద్రి గారు కానీ, ఇంకా విదేశాల్లో ఉన్నటువంటి పెద్దలు, అలాగే శివయ్య గారు కూడా గత ఇరవై సంవత్సరాలుగా దుర్గాదేవిగా దుర్గాదేవిని ముందుండి వారి యొక్క ఆశీస్సులను న్యావనంది ప్రజలు పంచుతున్నటువంటి వీళ్లకు, అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఆడపడుచులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ దుర్గమ్మ గారి ఆశీస్సులు ఆడపడుచులకు ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే న్యావనంది ప్రజలకు రానున్న రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా దగ్గరుండి నేను నా శాయశక్తుల ప్రయత్నం చేసి మీ యొక్క సమస్యలను తీర్చే ప్రయత్నం చేస్తానని, అలాగే రానున్న రోజుల్లో న్యావనంది గ్రామాభివృద్ధి, న్యావనంది గ్రామ ప్రజలు దుర్గమ్మ గారి ఆశీస్సులతో ఇళ్ళవేళలా మీరు సుఖశాంతులతో, పిల్ల పాపలతో, ఆయుర ఆశార్థులతో ఉండాలని చెప్పి ఆ దుర్గమ్మ గారిని కోరుతూ, మీతో పాటు నా కుటుంబం కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీ అందరి ఆశీర్వాదం నాకు ఎల్లకాలం ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ దుర్గాదేవి రోజు ఈరోజు దసరా అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా న్యావనంది గ్రామ ప్రజలు ముందుకు వెళ్ళాలని చెప్పి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పి ఆ దుర్గమ్మ గారిని న్యావనంది తరఫున, న్యావనంది ప్రజల తరఫున కోరుకుంటూ, ఈ రోజు నన్ను ఇంత పెద్దగా చేసినటువంటి మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీకు మీ కుటుంబాలకు ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి దుర్గమ్మ సాక్షిగా న్యావనంది గ్రామ ప్రజలకు తెలియజేస్తూ, మరోసారి నా ఆడపడుచులకు గ్రామ అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఉన్నాం.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. శ్రీ నవదుర్గాదేవతాభ్యో నమః. ఇది ఆత్మత్రయపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మనసా వాచా అజ్ఞానంతో గాని మన్నించేటి ఓ నవదుర్గా దేవత, మా తప్పులను క్షమించి మమ్ములను, మా కుటుంబ సభ్యులను, మా గ్రామస్తులను కాపాడే మాతాకి, నవదుర్గా మాతాకి, ఓ మహిషాసురమర్దినికి.
అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, గుణదినాభివృద్ధిరస్తు, వంశోత్వంశాభివృద్ధిరస్తు.
ప్రసాదం అక్కడ నిలిచి పంతులు గారు వస్తున్నారు.
పంతులు గారు రాని పూజ ఎట్లుంటుంది?
శిక్షల వారినా దంపతులు ఎవరున్నారు ఇంకా? చెప్పిన పెట్టిన.